మొదటి యోహాను 2వ అధ్యాయం 17వ వచనం.
మొదటి యోహాను 2వ అధ్యాయం.
లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును.
లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును.
హల్లెలూయా. మనం చదివినటువంటి వాక్యాన్ని మనం గమనించినట్లయితే, లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును.
మనం చదివినటువంటి వాక్యాన్ని మనం గమనించి, లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును.
లోకములో ఉన్న ఆశ ఏమవుతుందంటమ్మా?
లోకములో ఉన్న ఆశ ఏమవుతుందంటమ్మా?
గతించిపోతాయంట.
గతించిపోతాయంట.
దేవుని చిత్తము జరిగించువాడు ఏమవుతాడంట?
దేవుని చిత్తము జరిగించువాడు ఏమవుతాడంట?
నిరంతరము నిలుస్తాడంట.
నిరంతరము నిలుస్తాడంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము దేవుడు నిలబెడతాడంట.
దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము దేవుడు నిలబెడతాడంట.
మనం పడిపోయినా,
మనం పడిపోయినా,
మనము చేయి దాటిపోయినా ఒక్కొక్కసారి దేవుడు మనల్ని ఏం చేస్తాడు?
చేయి దాటిపోయినా ఒక్కొక్కసారి దేవుడు మనల్ని ఏం చేస్తాడు?
నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాడు, అవకాశం ఇస్తాడు.
నిలబెట్టడానికి ప్రయత్నం చేస్తాడు, అవకాశం ఇస్తాడు.
ఎందుకంటే ఆయన చిత్తమును జరిగించాలని.
ఎందుకంటే ఆయన చిత్తమును జరిగించాలని.
ఎవరి చిత్తం జరిగించాలని?
ఎవరి చిత్తం కాబట్టి నువ్వు ఆయన చిత్తము జరిగించాలంటే నీలో ఉన్న పొరపాట్లను, నీవు రహస్యంగా చేసిన పాపాలను, తప్పులను నువ్వు ప్రభు దగ్గర ఒప్పుకొని నిర్దోషిగా నువ్వు మారి దేవుని చిత్తమును జరిగిస్తే నీవేమవుతావు?
కాబట్టి నువ్వు ఆయన చిత్తము జరిగించాలంటే నీలో ఉన్న పొరపాట్లను, నీవు రహస్యంగా చేసిన పాపాలను, తప్పులను నువ్వు ప్రభు దగ్గర ఒప్పుకొని నిర్దోషిగా నువ్వు మారి దేవుని చిత్తమును జరిగిస్తే నీవేమవుతావు? నిరంతరము నిలుస్తావు.
నిరంతరము.
ఈ రాత్రి సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, మన దేవుడు కూడా మనతో నిరంతరము నిలుస్తాడు.
రాత్రికాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్న మాట, దేవుడు కూడా మనతో నిరంతరం నిలుస్తాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు ఒక చిన్న కథ చెప్తాను, దాంతో మీకు ఇంకా బాగా అర్థం అవడానికి నేను ప్రయాసపడతాను.
మీకు ఒక చిన్న కథ చెప్తాను, దాంతో మీకు ఇంకా బాగా అర్థం అవడానికి నేను ప్రయాసపడతాను.
ఒక చిన్న కథ చెప్తాను, గమనించండి.
చిన్న కథ చెప్తాను, గమనించండి.
ఒక పెద్ద పట్టణంలో ఒక పేరు పొందిన లాయర్ ఉన్నాడంట.
ఒక పెద్ద పట్టణంలో ఒక పేరు పొందిన లాయర్ ఉన్నాడంట.
ఒక పెద్ద పట్టణంలో పేరు పొందిన లాయర్ ఉన్నాడంట.
ఒక పెద్ద పట్టణంలో పేరు పొందిన లాయర్ ఉన్నాడంట.
లాయర్లకు తీరిక ఉంటుందా?
లాయర్లకు తీరిక ఉంటుందా?
ఉండదు. చాలా బిజీగా ఉంటారు.
ఉండదు. చాలా బిజీగా ఉంటారు.
ఏదో ఒకటి కేసులు అట్ట ఇటు చేసి న్యాయం వైపు నిలబడితే నిలబడతారు, నిలబడకపోతే నిలబడరు.
ఏదో ఒకటి కేసులు అట్ట ఇటు చేసి న్యాయం వైపు నిలబడితే నిలబడతారు, నిలబడకపోతే నిలబడరు.
అంత డబ్బుతో ముడిపడి ఉంటుంది అన్నమాట న్యాయ వ్యవస్థ అంతా కూడా ఈ కాలంలో అయితే అట్లా పోతా ఉంది.
అంత డబ్బుతో ముడిపడి ఉంటుంది అన్నమాట న్యాయ వ్యవస్థ అంతా కూడా ఈ కాలంలో అయితే అట్లా పోతా ఉంది.
కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక పట్టణములో ఒక పేరుగాంచిన లాయర్ ఉన్నాడంట.
కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక పట్టణములో ఒక పేరుగాంచిన లాయర్ ఉన్నాడంట.
అతనికి ఒక్కగానొక కొడుకంట.
అతనికి ఒక్కగానొక కొడుకంట.
అతనికి ఒక్కగానొక కొడుకంట.
అతనికి ఒక్కగానొక కొడుకంట.
చిన్నప్పుడు కొడుకు నాయనతో గొడవ పడ్డాడంట ఒక రోజున.
చిన్నప్పుడు కొడుకు నాయనతో గొడవ పడ్డాడంట.
ఏమని గొడవ పడ్డాడంటే, నానా నాకు తండ్రి ప్రేమ కావాలి అన్నాడంట.
ఏమని గొడవ పడ్డాడంటే, నానా నాకు తండ్రి ప్రేమ కావాలి అన్నాడంట.
ఏమన్నాడంట?
ఏమన్నాడంట?
నాకు తండ్రి ప్రేమ కావాలి అన్నాడంట.
నాకు తండ్రి ప్రేమ కావాలి అన్నాడంట.
అప్పుడు నాయన అన్నాడంట, సరేరా నీ దగ్గర ఉన్న ఒక బుక్కు ఒక పెన్ను తీసుకొని రాపో అన్నాడంట.
అప్పుడు నాయన అన్నాడంట, సరేరా నీ దగ్గర ఉన్న ఒక బుక్ ఒక పెన్ను తీసుకొని రాపో అన్నాడంట.
సరే నాన్న ఎందుకు అన్నాడంట.
సరే నాన్న ఎందుకు అన్నాడంట.
ముందు తీసుకొని రాపోరా చెప్తా అన్నాడంట.
ముందు తీసుకొని రాపోరా చెప్తా అన్నాడంట.
అప్పుడు నాయన ఆ తండ్రి ఆ బిడ్డకు రాశాడంట ఒక పేపర్లో.
అప్పుడు నాయన ఆ తండ్రి ఆ బిడ్డకు రాశాడంట ఒక పేపర్లో.
ఏమనంటే, ఇక నుంచి నేను రోజు ఒక గంట సేపు నీతో సమయం కేటాయిస్తాను అని రాశాడంట.
ఏమనంటే, ఇక నుంచి నేను రోజు ఒక గంట సేపు నీతో సమయం కేటాయిస్తాను అని రాశాడంట.
ఏమని రాశాడంట?
ఏమని రాశాడంట?
నేను రోజు నీతో ఒక గంట సేపు సమయము కేటాయిస్తానని చెప్పి ఒక పేపర్లో రాసిచ్చాడంట.
నేను రోజు నీతో ఒక గంట సేపు సమయము కేటాయిస్తానని చెప్పి ఒక పేపర్లో రాసిచ్చాడంట.
అప్పుడు అడిగాడంట, తండ్రి అడిగాడంట, ఒరే నీకు నేను గంట సమయం ఇచ్చినాను కదా, ఆ గంట సేపు నేను నీతో ఏం చేయమంటావు చెప్పు.
అప్పుడు అడిగాడంట, తండ్రి అడిగాడంట, ఒరే నీకు నేను గంట సమయం ఇచ్చినాను కదా, ఆ గంట సేపు నేను నీతో ఏం చేయమంటావు చెప్పు.
ఆడుకుందామా, లేదంటే ఏదైనా వంట చేసుకొని తిందామా, లేదంటే ఏదైనా సినిమాకి వెళ్దామా, లేదంటే ఏదైనా బయటికి వెళ్దామా?
ఆడుకుందామా, లేదంటే ఏదైనా వంట చేసుకొని తిందామా, లేదంటే ఏదైనా సినిమాకి వెళ్దామా, లేదంటే ఏదైనా బయటికి వెళ్దామా?
అయితే గమనించుకోరే, ఒక్క గంటే.
అయితే గమనించుకోరే, ఒక్క గంటే.
ఏమన్నాడంట?
ఏమన్నాడంట?
ఒక్క గంటే.
ఒక్క గంటే.
అప్పుడు ఆ పేపర్ తీసుకొని సరే నాన్న అని చెప్పి తన ఫ్రెండ్స్ అందరి దగ్గరికి పోయినాడంట.
అప్పుడు ఆ పేపర్ తీసుకొని సరే నాన్న అని చెప్పి తన ఫ్రెండ్స్ అందరి దగ్గరికి పోయినాడంట.
ఒరే ఒరే చూడరా, మా నాన్న నాకు మీరందరూ టైం ఇయ్యడు టైం ఇయ్యడు అన్నారు కదరా మీరందరూ, ఇదిగోరా మా నాన్న చూడరా పేపర్లో రాసి ఇచ్చినాడు, నాకు రోజుకు గంట సేపు టైం ఇచ్చాడంటారా మా నాయన అన్నాడంట.
ఒరే ఒరే చూడరా, మా నాన్న నాకు మీరందరూ టైం ఇయ్యడు టైం ఇయ్యడు అన్నారు కదరా మీరందరూ, ఇదిగోరా మా నాన్న చూడరా పేపర్లో రాసి ఇచ్చినాడు, నాకు రోజుకు గంట సేపు టైం ఇచ్చాడంటారా మా నాయన అన్నాడంట.
ఎవరి దగ్గరికి పోయి?
ఎవరి దగ్గరికి పోయి?
ఫ్రెండ్స్ దగ్గరికి పోయి అన్నాడంట.
ఫ్రెండ్స్ దగ్గరికి పోయి అన్నాడంట.
అప్పుడు మిగతా ఫ్రెండ్స్ అందరు అన్నారంట, అయితే మీ నాన్న వేస్ట్ రా, మా నాయన మాతో కనీసం రోజుకు 3-4 గంటలన్నా మాట్లాడతాడు, మాతో ఉంటాడు రా అన్నారంట.
అప్పుడు మిగతా ఫ్రెండ్స్ అందరు అన్నారంట, అయితే మీ నాన్న వేస్ట్ రా, మా నాయన మాతో కనీసం రోజుకు 3-4 గంటలన్నా మాట్లాడు, మాతో ఉంటాడు రా అన్నారంట.
అప్పుడు నేను మళ్ళీ ఇంటికి వచ్చి ఏడుస్తున్నాడంట, నానా నాకు తండ్రి ప్రేమ కావాలా అన్నాడంట.
అప్పుడు నేను మళ్ళీ ఇంటికి వచ్చి ఏడుస్తున్నాడంట, నానా నాకు తండ్రి ప్రేమ కావాలా అన్నాడంట.
అప్పుడు నాయన అన్నాడంట, నీకు రోజుకి గంట సమయం ఇవ్వడమో గొప్పరా నాయన, నాకు ఎంతో బిజీ ఉంది, ఎంతో పనులు ఉన్నాయి అన్నాడు.
అప్పుడు నాయన అన్నాడంట, నీకు రోజు గంట సమయం ఇవ్వడమో గొప్పరా నాయన, నాకు ఎంతో బిజీ ఉంది, ఎంతో పనులు ఉన్నాయి అంటే మీ అమ్మతో మాట్లాడుకో, మీ అమ్మ ఇంటికానే ఉంటుంది కదా అంటే వాళ్ళు నాకు కాదు కాదు నాకు నీ ప్రేమ కావాలా అన్నాడంట.
మీ అమ్మతో మాట్లాడుకో, మీ అమ్మ ఇంటికానే ఉంటుంది కదా అంటే వాళ్ళని, నాకు కాదు కాదు నాకు నీ ప్రేమ కావాలా అన్నాడంట. అప్పుడు నాయన అన్నాడంట, నేను నీకు ప్రేమ ఇయ్యలేను, అది నా వల్ల కాదు, రోజుకు గంట కావాలంటే ఇస్తా, లేదంటే అది కూడా నేను ఇయ్యలేను అన్నాడంట.
అప్పుడు నాయన అన్నాడంట, నేను నీకు ప్రేమ ఇయ్యలేను, అది నా వల్ల కాదు, రోజుకు గంట కావాలంటే ఇస్తా, లేదంటే అది కూడా నేను ఇయ్యలేను అన్నాడంట.
ఈరోజు నిజంగా చాలామంది తల్లిదండ్రులు వారి పిల్లలకు సమయం కేటాయించలేకపోతా ఉన్నారు.
ఈరోజు నిజంగా చాలామంది తల్లిదండ్రులు వారి పిల్లలకు సమయం కేటాయించలేకపోతా ఉన్నారు.
అవునా కదమ్మా?
అవునా కదమ్మా?
చాలామంది తల్లిదండ్రులు పొద్దున పనికి పోతే సాయంత్రం ఇంటికి వస్తారు.
చాలామంది తల్లిదండ్రులు పొద్దున పనికి పోతే సాయంత్రం ఇంటికి వస్తారు.
వారి యోగక్షేమాలు, వారు ఎక్కడున్నాడు, వాడు తిన్నాడా, చదువుకుంటున్నాడా, వాని పరిస్థితి ఏంది, ఎక్కడ తిరుగుతున్నాడు, ఏ ఊర్లో ఉన్నాడు, ఎక్కడికి పోతున్నాడు అని పట్టించుకునే తల్లిదండ్రులు కూడా ఈరోజు లేరు.
వారి యోగక్షేమాలు, వారు ఎక్కడున్నాడు, వాడు తిన్నాడా, చదువుకుంటున్నాడా, వాని పరిస్థితి ఏంది, ఎక్కడ తిరుగుతున్నాడు, ఏ ఊర్లో ఉన్నాడు, ఎక్కడికి పోతున్నాడు అని పట్టించుకునే తల్లిదండ్రులు కూడా ఈరోజు లేరు.
తిన్నావా అని అడిగే తల్లిదండ్రులు కూడా లేరు.
తిన్నావా అని అడిగే తల్లిదండ్రులు కూడా లేరు.
వీళ్ళు యాడోకసాట యాడ అన్నదానం ఉంటే ఆడికి ఎవరు బంధువులు ఉంటే వాళ్ళ ఇంట్లోకి దూరి దౌర్జన్యంగా పెట్టుకొని తినేటువంటి పిల్లలు ఈ కాలంలో కూడా ఉన్నారు.
వీళ్ళు యాడోకసాట యాడ అన్నదానం ఉంటే ఆడికి ఎవరు బంధువులు ఉంటే వాళ్ళ ఇంట్లోకి దూరి దౌర్జన్యంగా పెట్టుకొని తినేటువంటి పిల్లలు ఈ కాలంలో కూడా ఉన్నారు.
అయితే నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఈ లోకంలో తల్లిదండ్రులుగా మనము మన బిడ్డలకు ఏమి ఇవ్వలేకపోతా ఉన్నాం, సమయం కేటాయించుకోలేకపోతా ఉన్నాం.
అయితే నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, ఈ లోకంలో తల్లిదండ్రులుగా మనము మన బిడ్డలకు ఏమి ఇవ్వలేకపోతా ఉన్నాం, సమయం కేటాయించుకోలేకపోతా ఉన్నాం.
తల్లి ప్రేమ తండ్రి ప్రేమను మనం వారికి చూపించలేకపోతా ఉన్నాం.
తల్లి ప్రేమ తండ్రి ప్రేమను మనం వారికి చూపించలేకపోతా ఉన్నాం.
అయితే నేను మీకు చెప్పే విషయం ఏంటంటే, ఈ లోకంలో ఏదో ఒక రోజైనా తండ్రి గతించిపోతాడు, తల్లి గతించిపోతుంది.
అయితే నేను మీకు చెప్పే విషయం ఏంటంటే, ఈ లోకంలో ఏదో ఒక రోజైనా తండ్రి గతించిపోతాడు, తల్లి గతించిపోతుంది.
అవునా కదా?
అవునా కదా?
ఏదో ఒక రోజున ఈ లోకంలో తల్లి అన్నా పోవాల్సిందే, తండ్రి అయినా పోవాల్సిందే.
ఏదో ఒక రోజున ఈ లోకంలో తల్లి అయినా పోవాల్సిందే, తండ్రి అయినా పోవాల్సిందే.
కానీ మనం ఎవరి ప్రేమను ఆశ పెట్టుకోవాలంటే తల్లిదండ్రుల కంటే మిన్న అయిన ప్రేమ దేవుని ప్రేమను మనం ఆశ పెట్టుకొని ఉండాలి.
కానీ మనం ఎవరి ప్రేమను ఆశ పెట్టుకోవాలంటే తల్లిదండ్రుల కంటే మిన్న అయిన ప్రేమ దేవుని ప్రేమను మనం ఆశ పెట్టుకొని ఉండాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకంటే మనం చదివిన మాట మీకు చదివించిన లోకమును దాని ఆశయు గతించిపోవును గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును.
ఎందుకంటే మనం చదివిన మాట మీకు చదివించిన లోకమును దాని ఆశయు గతించిపోవును గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును.
ఆ మాట వినపడిందంట ఈ చిన్న పిల్లోనికి, వినపడిందంట.
ఆ మాట వినపడిందంట ఈ చిన్న పిల్లోనికి వినపడిందంట.
సేవకుడు వాక్యం చెప్తా ఉంటే ఈ మాట ఆ చిన్న పిల్లోనికి వినిపించిందంట.
సేవకుడు వాక్యం చెప్తా ఉంటే ఈ మాట ఆ చిన్న పిల్లోనికి
అవును కదా? ఈ పాస్టర్ గారు చెప్పింది నిజమే కదా?
అవును కదా? ఈ పాస్టర్ గారు చెప్పింది నిజమే కదా?
ఒకానొక రోజున మా నాయన చనిపోవచ్చు, మా అమ్మ చనిపోవచ్చు, నేను చనిపోవచ్చు.
ఒకానొక రోజున మా నాయన చనిపోవచ్చు, మా అమ్మ చనిపోవచ్చు, నేను చనిపోవచ్చు.
కాబట్టి మనుషుల ప్రేమ మీద ఆశ పెట్టుకునే బదులు దేవుని మీద ఆశ పెట్టుకుంటే దేవుడు నాకు ప్రేమ ఇస్తాడు కదా, నాకు నెమ్మదిని ఇస్తాడు కదా, నాకు ఆయన శాంతిని ఇస్తాడు కదా అని ఆ రోజు నుంచి నిశ్చయించుకున్నాడంట.
కాబట్టి మనుషుల ప్రేమ మీద ఆశ పెట్టుకునే బదులు దేవుని మీద ఆశ పెట్టుకుంటే దేవుడు నాకు ప్రేమ ఇస్తాడు కదా, నాకు నెమ్మదిని ఇస్తాడు కదా, నాకు ఆయన శాంతిని ఇస్తాడు కదా అని ఆ రోజు నుంచి నిశ్చయించుకున్నాడంట, నేను దేవుని చిత్తము జరిగించాలనుకున్నా.
నేను దేవుని చిత్తము జరిగించాలనుకున్నాడంట. అప్పుడు దేవుడు కూడా ఆ బిడ్డకు తండ్రి ప్రేమను చూపించాడంట, తల్లి ప్రేమను చూపించాడంట, అన్న ప్రేమను చూపించాడంట.
అప్పుడు దేవుడు కూడా ఆ బిడ్డకు తండ్రి ప్రేమను చూపించాడంట, తల్లి ప్రేమను చూపించాడంట, అన్న ప్రేమను చూపించాడంట.
అన్ని రకాల ప్రేమను దేవుడు చూపించి ఆ బిడ్డను దేవుడు నిరంతరము పోషించి కాపాడాడంట.
అన్ని రకాల ప్రేమను దేవుడు చూపించి ఆ బిడ్డను దేవుడు నిరంతరము పోషించి కాపాడాడంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు మీరే చెప్పండి, తల్లిదండ్రులు ఆ బిడ్డకు ప్రేమ ఎక్కువ చూపించారా?
ఇప్పుడు మీరే చెప్పండి, తల్లిదండ్రులు ఆ బిడ్డకు ప్రేమ ఎక్కువ చూపించారా?
దేవుడు ఎక్కువ ఆ బిడ్డకు ప్రేమ ఎక్కువ చూపించాడా?
దేవుడు ఎక్కువ ఆ బిడ్డకు ప్రేమ ఎక్కువ చూపించాడా?
దేవుడే.
దేవుడే.
ఎందుకంటే తల్లిదండ్రులు కొద్దిసేపు మాత్రమే బిడ్డలతో ఉండగలుగుతాం.
ఎందుకంటే తల్లిదండ్రులు కొద్దిసేపు మాత్రమే బిడ్డలతో ఉండగలుగుతాం.
ఈరోజు మనందరం కూడా ఎవరి బిడ్డలము?
ఈరోజు మనందరం కూడా ఎవరి బిడ్డలము?
దేవుని బిడ్డలం.
దేవుని బిడ్డలం.
కానీ ఈరోజు మన తల్లిదండ్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే మనతో కొద్దిసేపు మాత్రమే గడుపుతారు.
కానీ ఈరోజు మన తల్లిదండ్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే మనతో కొద్దిసేపు మాత్రమే గడుపుతారు.
అవునా కదా?
అవునా కదా?
కొద్దిసేపే.
కొద్దిసేపే.
కానీ దేవుని ప్రేమ ఎట్లుంటుందంటే, మీరు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయినా కానీ నిద్రలో కూడా మీకు ఎవరు సాయం చేస్తారు?
కానీ దేవుని ప్రేమ ఎట్లుంటదంటే, మీరు ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి నిద్రపోయినా కానీ నిద్రలో కూడా మీకు ఎవరు సాయం చేస్తారు?
మీకు ఎవరు తోడుగా ఉంటారు?
మీకు ఎవరు తోడుగా ఉంటారు?
మీకు దేవుడు తోడుగా ఉంటాడు.
మీకు దేవుడు తోడుగా ఉంటారు.
దేవుని ప్రేమను మనం మర్చిపోకూడదు.
దేవుని ప్రేమను మనం మర్చిపోకూడదు.
ఆయన ప్రేమను మనం మరవజాలకూడదు.
ఆయన ప్రేమను మనం మరవజాలకూడదు.
ఎందుకంటే ఆయన ప్రేమ మహోన్నతమైనది.
ఎందుకంటే ఆయన ప్రేమ మహోన్నత.
రోమీయులు రాసిన పత్రిక 15వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 13వ వచనాన్ని మనం గమనిస్తే, మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు సమస్తానందముతోనూ సమాధానముతోనూ విశ్వాసము ద్వారా మిమ్మును నింపునుగాక.
రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 13వ వచనాన్ని మనం, మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా నిరీక్షణ గల వారగుటకు నిరీక్షణ కర్తయగు దేవుడు సమస్తానందముతోనూ సమాధానముతోనూ విశ్వాసము ద్వారా మిమ్మును నింపునుగాక.
అందరికి చెప్పండి ఆమేన్ అని.
అందరికి చెప్పండి ఆమేన్, ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా. నిరీక్షణ కర్తగు దేవుడు మనకేమిస్తాడంట?
నిరీక్షణ కర్తగు దేవుడు మనకేమిస్తాడంట?
సమస్త ఆనందము, సమస్త సమాధానముతో ఆయన మనల్ని ఏం చేస్తాడంట?
సమస్త ఆనందము సమాధానముతో ఆయన మనల్ని ఏం చేస్తాడంట?
నింపుతాడంట.
నింపుతాడంట.
ఇప్పుడు దేవుని ప్రేమను మనం నింపుకోవాలంటే, దేవుని ప్రేమను మనం రుచి చూడాలంటే మనం ఏం పొందుకోవాలా?
దేవుని ప్రేమను మనం నింపుకోవాలంటే, దేవుని ప్రేమను మనం రుచి చూడాలంటే మనం ఏం పొందుకోవాలా?
పరిశుద్ధాత్మ శక్తిని మనము పొందుకోవాలి.
పరిశుద్ధాత్మ శక్తిని మనము పొందుకోవాలి.
ఎందరైతే దేవుని శక్తిని పొందుకుంటారో, దేవుని ఆత్మను పొందుకుంటారో వారు దేవుని ఆత్మ మూలముగా బతుకుతారు, దేవుని శక్తి చేత బతుకుతారు.
ఎందరైతే దేవుని శక్తిని పొందుకుంటారో, దేవుని ఆత్మను పొందుకుంటారో వారు దేవుని ఆత్మ మూలముగా బతుకుతారు, దేవుని శక్తి చేత బతుకుతారు.
ఎందుకంటే ఈ లోకము ఏదో గతించిపోతుందని మనకు తెలిసిపోతుంది.
ఎందుకంటే ఈ లోకము ఏదో గతించిపోతుందని మనకు తెలిసిపోతుంది.
దేవుని మీద నిరీక్షణ కలిగి ఉంటాము.
దేవుని మీద నిరీక్షణ కలిగి ఉంటాము.
దేవుడు తన రాజ్యానికి మనం తీసుకెళ్తాడని నిరీక్షణ మనం కలిగి ఉంటాం.
దేవుడు తన రాజ్యానికి మనం తీసుకెళ్తాడని నిరీక్షణ మనం కలిగి ఉంటాం.
కాబట్టి ఈ లోకములు ఇచ్చే ఆనందము కంటే దేవుడిచ్చే సమస్త ఆనందం పొందుకోవడమే మంచిదనిపిస్తుంది.
కాబట్టి ఈ లోకములు ఇచ్చే ఆనందము కంటే దేవుడిచ్చే సమస్త ఆనందం పొందుకోవడమే మంచిది అనిపిస్తుంది.
హల్లెలూయా. ఈ లోకము నీకు కొద్ది కాలమే సంతోషం ఇస్తుందేమో, ఈ లోకము నీకు కొంతసేపే నీకు సంతోషం ఇస్తుందేమో, కానీ నా దేవుడిచ్చే సంతోషం ఎలా ఉండదంటే ఆ సంతోషము నీకు సదాకాలం ఉంటుంది.
హల్లెలూయా. ఈ లోకము నీకు కొద్ది కాలమే సంతోషం ఇస్తుందేమో, ఈ లోకము నీకు కొంతసేపే నీకు సంతోషం, కానీ నా దేవుడిచ్చే సంతోషం ఎలా ఉండదంటే ఆ సంతోషము సదాకాలం ఉంటుంది.
నువ్వు నిరంతరం, నువ్వు బతికినంత కాలము కృపాక్షేమములే.
నువ్వు నిరంతరం నువ్వు బ్రతికినంత కాలము కృపాక్షేమములే.
అందుకే దావీదు భక్తులు అంటాడు కదా, నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే.
అందుకే దావీదు భక్తులు అంటాడు కదా, నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మనం బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే.
ఈరోజు మన బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే.
ఆయన కృప లేకపోతే మనం క్షణమైనను బ్రతకగలుగుతామా?
ఆయన కృప లేకపోతే మనం క్షణమైనను బ్రతకగలుగుతామా?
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 బ్రతకలేం. కాబట్టి యేసు లేనిది మనం నడవలేం, యేసు లేనిది మనం జీవించలేం.
బ్రతకలేం. కాబట్టి యేసు లేనిదే మనం నడవలేం, యేసు లేనిదే మనం జీవించ.
కీర్తన గ్రంథం 19వ అధ్యాయం 12వ వచనం, తన పొరపాటులు కనుగొనగలవాడెవడు?
కీర్తన గ్రంథం 19వ అధ్యాయం తన పొరపాటులు కనుగొనగలవాడెవడు?
నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము.
నేను రహస్యంగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు నీలో ఉన్న పొరపాట్లను కనుక్కుంటున్నావా?
ఈరోజు నీలో ఉన్న పొరపాట్లను కనుక్కుంటున్నావా?
ఆ కనుక్కుండే బుద్ధి మనకుందా?
కనుక్కుండే బుద్ధి మనకుందా? ఏం పాస్టర్ గారు కనుక్కుంటున్నామా మనలో ఉన్న పొరపాట్లు?
కనుక్కుంటున్నామా మనలో ఉన్న పొరపాట్లు? ఇప్పుడు ఉదాహరణకి నీలో పొరపాటు ఉందనే అనుకో, ఫస్ట్ మన నోట్లోంచి వచ్చే మాట ఏంటంటే ఏం పొరపాటు చేసినా అంటాం మనమా?
ఇప్పుడు ఉదాహరణకి నీలో పొరపాటు ఉందనేమనుకో, ఫస్ట్ మన నోట్లో వచ్చే మాట ఏంటంటే ఏం పొరపాటు చేసినా అంటామనమా?
ఇప్పుడు ఉదాహరణకి మనలో ఏదైనా పొరపాటు ఉందనుకోండి, ఆ పొరపాటు నీకు కనపడదు.
ఇప్పుడు మనలో ఏదైనా పొరపాటు, ఆ పొరపాటు నీకు కనపడదు.
ఎవరు కనపడుతుంది?
ఎవరు కనపడుతుంది?
ఎదుటోనికి కనపడుతుంది.
ఎదుటోనికి కనపడుతుంది.
ఎవరు కనపడుతుంది?
ఎవరు కనపడుతుంది?
ఎదుటోనికి కనపడుతుంది. ఒరే ఇది తప్పు చేస్తున్నావు, ఇది పొరపాటు అని అన్నప్పుడు ఏం చేసినా అని అడగాలని లేదా మనము?
ఎదుటోనికి కనపడుతుంది. ఎవరు ఇది తప్పు చేస్తున్నావు, ఇది పొరపాటు అని అన్నప్పుడు ఏం చేసినా అని అడగాల లేదా మనము?
కానీ మనం చేసే పని ఏంటంటే నేను ఏ పొరపాటు చేయలే అని అంటాం మనం.
కానీ మనం చేసే పని ఏంటంటే నేను ఏ పొరపాటు చేయలే అని అంటాం మనం.
నేను అసలు పొరపాటు చేసే వ్యక్తిని కాదంటాం.
నేను అసలు పొరపాటు చేసే వ్యక్తిని కాదంటాం.
ఒకవేళ పొరపాటు చేసినా అది కనుక్కోలేం.
ఒకవేళ పొరపాటు చేసినా అది కనుక్కోలేం.
నేనేం చేసినా నాకు గుర్తుకు లేదు బా కదా, నేను అసలు ఏమని అసలు పొరపాటు జోలికి నేను పోను, నాకేం అవసరం పొరపాట్లు చేయనీకి అని అంటారు కొంతమంది.
నేనేం చేసినా నాకు గుర్తుకు లేదు బా కదా, నేను అసలు అసలు పొరపాటు జోలికి నేను పోను, నాకేం అవసరం పొరపాట్లు చేయనీకి అని అంటారు.
తప్పించుకునే స్వభావం.
తప్పించుకునే స్వభావం.
కానీ ఇక్కడ అంటున్నాడు కీర్తనకారుడు అంటున్నాడు, తన పొరపాట్లు కనుగొనగలవాడెవడు?
కానీ ఇక్కడ అంటున్నాడు కీర్తనకారుడు అంటున్నాడు, తన పొరపాట్లు కనుగొనగలవాడెవడు?
కనుక్కునే వాళ్ళు ఉన్నారు ఈ రోజున?
కనుక్కునే వాళ్ళు ఉన్నారు ఈ రోజున?
పొరపాట్లు లేరు.
పొరపాట్లు లేరు.
తెలిసి తెలిసి కూడా పొరపాట్లు చేసే బిడ్డలు ఉన్నారు ఈ రోజున.
తెలిసి తెలిసి కూడా పొరపాట్లు చేసే బిడ్డలు ఉన్నారు ఈ రోజున.
తెలిసి తెలిసి పొరపాట్లు కదా, అవునా కదా?
తెలిసి తెలిసి పొరపాట్లు కదా, అవునా కదా?
తెలిసి తెలిసి సిగరెట్ ప్యాకెట్ మీద ఏమని ఉంటుంది?
తెలిసి తెలిసి సిగరెట్ ప్యాకెట్ మీద ఏమని ఉంటుంది?
ఏమని ఉంటుంది?
ఏమని ఉంటుంది?
ధూమపానం ఆరోగ్యానికి హానికరం అని ఉంటుంది.
ధూమపానం ఆరోగ్యానికి హానికరం అని ఉంటుంది.
మందు బాటిల్ మీద ఉంటుంది మద్యపానం ఆరోగ్యానికి హాని.
మందు బాటిల్ మీద ఉంటుంది మద్యపానం ఆరోగ్యానికి హాని.
అది పొరపాటని తెలుసు, తప్పని తెలుసు, అది తాగితే చెడిపోతుందని తెలుసు.
అది పొరపాటని తెలుసు, తప్పని తెలుసు, అది తాగితే చెడిపోతుంది.
అది వేడిగా లోపలికి పోతే మనము దేవుడు మెత్తని హృదయము, మెత్తని లివరు, మెత్తని లంగ్స్, మెత్తని అన్నీ మెత్త మెత్తగా దేవుడు చేస్తే మనము నాలో ఒకటి పోసుకొని అవి మనం ఏం చేసుకున్నాం, చేతులారా కాల్చుకుంటున్నారు చాలామంది.
అది వేడిగా లోపలికి పోతే మనము దేవుడు మెత్తని హృదయము, మెత్తని లివరు, మెత్తని లంగ్స్, మెత్తని అన్ని మెత్త మెత్తగా దేవుడు చేస్తే మనము నాలో ఒకటి పోసుకొని అవి మనం ఏం చేసుకుంటాం, చేతులారా కాల్చుకుంటున్నారు చాలా మంది.
ఒకసారి నేను ఒక హాస్పిటల్లో చూసినా, నేను లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తూ ఉన్నారు.
ఒకసారి నేను ఒక హాస్పిటల్లో చూసినా, నేను లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తూ ఉన్నారు.
లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే లివర్ అంతా కూడా ఏమైపోయిందంటే నల్లగా బూడిద మాదిరి అయిపోయింది ఒక వ్యక్తికి.
లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటే లివర్ అంతా కూడా ఏమైపోయిందంటే నల్లగా బూడిద మాదిరి అయిపోయింది ఒక వ్యక్తికి.
తాగి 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 తాగి.
తాగి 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 తాగి.
ఇప్పుడు వేరే లివర్ పెట్టించుకున్నాడు, ముందు లివర్ మాదిరి బలం ఇప్పుడు ఉంటుందా?
ఇప్పుడు వేరే లివర్ పెట్టించుకున్నాడు, ముందు లివర్ మాదిరి బలం ఇప్పుడు ఉంటుందా?
దేవుడిచ్చిన అవయములకున్న బలము తర్వాత పెట్టించుకుంటే, లేదంటే డబ్బులు పెట్టి చేసుకుంటే, ఏదన్నా మాత్రలు వాడుకుంటే, లేదంటే ఏదైనా చేస్తే అప్పుడు బాగుంటుందా?
దేవుడిచ్చిన అవయములకున్న బలము తర్వాత పెట్టించుకుంటే, లేదంటే డబ్బులు పెట్టి చేసుకుంటే, ఏదన్నా మాత్రలు వాడుకుంటే, లేదంటే ఏదైనా చేస్తే కానీ మనం చేయాల్సిన, నువ్వు నేడే నీ పొరపాట్లు ఒప్పుకొని ఏం చేయాలంటే ప్రభు దగ్గర ఆ మాట చదవండి.
కానీ మనం చేయాల్సిన పని ఏంటంటే, నువ్వు నేడే నీ పొరపాట్లు ఒప్పుకొని ఏం చేయాలంటే ప్రభు దగ్గర ఆ మాట చదవండి. అందుకే కింద ఒక మాట ఉంది, నేను రహస్యముగా చేసిన తప్పులు.
అందుకే కింద నేను రహస్యముగా చేసిన తప్పులు, ఏం చేసిన తప్పులంట?
ఏం చేసిన తప్పులంట? రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను ఏమని అడగాలంట?
రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను ఏమని అడగాలంట?
మనము నిర్దోషినిగా రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము.
మనము నిర్దోష చెప్పండి. రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము.
హల్లెలూయా.
హల్లెలూయా.
దోషిగా తీర్చేవాడు ఎవడున్నాడు మనకు?
నిర్దోషిగా తీర్చేవాడు ఎవడున్నాడు మనకు?
మనుషులు తీర్పు తీరుస్తారా మనకు?
మనుషులు తీర్పు తీరుస్తారా మనకు?
కదా. ఈ మధ్య ఎంత దరిద్రం అంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు పాస్టర్ల మీదకి పాస్టర్లే తిట్టుకుంటా ఉన్నారన్నమాట.
ఈ మధ్య ఎంత దరిద్రం అంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు పాస్టర్ల మీదకి పాస్టర్లే తిట్టుకుంటా ఉన్నారన్నమాట.
ఒకరి మీద ఒకరు తీర్పు
ఒకరి మీద ఒకరు తీర్పు
కదా.
కదా.
ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఎప్పుడు కూడా ఒక సేవకుని సతీష్ కుమార్ని పట్టుకుంటాడు.
ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఎప్పుడు కూడా ఒక సేవకుని సతీష్ కుమార్ని పట్టుకుంటాడు.
ఎప్పుడు సతీష్ కుమార్నే, హైదరాబాద్ calvary టెంపుల్ సతీష్ కుమార్ని పట్టుకుంటాడు అనమాట.
ఎప్పుడు సతీష్ కుమార్నే, హైదరాబాద్ calvary టెంపుల్ సతీష్ కుమార్ని పట్టుకుంటాడు అనమాట.
అంత సూట్ అవసరమా, అంత కార్లు అవసరమా, అంత బస్సులు అవసరమా, అంత చర్చ అవసరమా, అవి అవసరమా, ఇవి అవసరమా అని ఎప్పుడు పెట్టి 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 వీడియోలన్నీ లక్షలు వచ్చినాయి, వ్యూస్ అన్నీ, సబ్స్క్రైబర్లు పెరిగిపోయినారు ఆయన పుణ్యమా అని.
అంత సూట్ అవసరమా, అంత కార్లు అవసరమా, అంత బస్సులు అవసరమా, అంత చర్చ అవసరమా, అవి అవసరమా, ఇవి అవసరమా అని ఎప్పుడు పెట్టి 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 వీడియోలన్నీ లక్షలు వచ్చినాయి, వ్యూస్ అన్నీ, సబ్స్క్రైబర్లు పెరిగిపోయినారు ఆయన పుణ్యమా అని.
ఇప్పుడు ఇతను ఎట్టున్నాడు తెలుసా?
ఇప్పుడు ఇతను ఎట్టున్నాడు తెలుసా?
ఒకప్పుడు మాసిపోయిన షర్ట్ వేసుకుని రికార్డింగ్ చేసిన వీడియోలు అన్నీ మీరు చూడండి అందుగా ఉంటే, ఇప్పుడు ఆయన కోట్ వేసుకుని వాక్యం చెప్తున్నాడు.
ఒకప్పుడు మాసిపోయిన షర్ట్ వేసుకుని రికార్డింగ్ చేసిన వీడియోలు అన్నీ మీరు చూడండి అందుగా ఉంటే, ఇప్పుడు ఆయన కోట్ వేసుకుని వాక్యం చెప్తున్నాడు.
ఆయన కూడా ఏం వేసుకుని చెప్తున్నాడు?
ఆయన కూడా ఏం వేసుకుని చెప్తున్నాడు?
ఆయన కూడా ఒకప్పుడు మరి ప్రశ్నించినవే నువ్వు, ఇప్పుడు నువ్వు చేసే పని తప్పు కాదా?
ఆయన కూడా ఒకప్పుడు మరి ప్రశ్నించినవే నువ్వు, ఇప్పుడు నువ్వు చేసే పని తప్పు కాదా?
మరి
మరి
కోట్లలో, కార్లలో, మందిరాలలో దేవుడు నిలబడాడు.
కోట్లలో, కార్లలో, మందిరాలలో దేవుడు నిలబడాడు.
ఎక్కడ నిలబడతాడు ఆయన?
ఎక్కడ నిలబడతాడు ఆయన?
నువ్వు నిలబడే ప్రతి చోటున ఆయన నిలబడతాడు అన్నాడు.
నువ్వు నిలబడే ప్రతి చోటున ఆయన నిలబడతాడు అన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
నువ్వు అడుగు పెట్టి ప్రతి స్థలము నేను నీకు ఇస్తానన్నాడు ఆయన.
నువ్వు అడుగు పెట్టి ప్రతి స్థలము నేను నీకు ఇస్తానన్నాడు ఆయన.
వెలగల వస్త్రాలు వేసుకుంటే దేవుడు సంతోషపడతాడు అనుకోవద్దు.
వెలగల వస్త్రాలు వేసుకుంటే దేవుడు సంతోషపడతాడు అనుకోవద్దు.
లేదంటే మందిరాలు సుందరంగా కట్టుకుంటే దేవుడు సంతోషపడతాడు అనుకోవద్దు.
లేదంటే మందిరాలు సుందరంగా కట్టుకుంటే దేవుడు సంతోషపడతాడు అనుకోవద్దు.
నీ హృదయం కట్టబడాలా.
నీ హృదయం కట్టబడాలా.
నీలో ఉన్న రహస్యమైన తప్పులను ఒప్పుకొని నిర్దోషిగా నువ్వు మారాలా.
నీలో ఉన్న రహస్యమైన తప్పులను ఒప్పుకొని నిర్దోషిగా మారాలా.
ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకునేది కాదు, ఒకరి మీద ఒకరు తీర్పులు తీర్చుకునేది కాదు.
ఒకరు చాడీలు చెప్పుకునేది కాదు, ఒకరి మీద ఒకరు తీర్పు తీర్చుకునేది కాదు.
ఈరోజు మరి నువ్వెలాగున్నావు?
ఈరోజు మరి నువ్వెలాగున్నావు?
నాకు ఒక్కొక్కసారి వీడియో పెట్టి పేర్లు పెట్టి చెప్పాలనిపిస్తుంది, కానీ మళ్ళీ ఎందుకు లేప, మళ్ళీ మనకు చుట్టుకుంటే ఏమో ఇవన్నీ అని మళ్ళీ అదొక భయం.
నాకు ఒక్కొక్కసారి వీడియో పెట్టి పేర్లు పెట్టి చెప్పాలనిపిస్తుంది, కానీ మళ్ళీ ఎందుకు లేక మళ్ళీ మనకు చుట్టుకుంటే ఏమో ఇవన్నీ అని మళ్ళీ అదొక భయం.
కానీ మనం గమనించాలంటే నేను ఒకటే మాట చెప్తున్నా, తీర్పు తీర్చుట దేవుని పని.
కానీ మనం గమనించాలంటే నేను ఒకటే మాట చెప్తున్నా, తీర్పు తీర్చుట దేవుని పని.
ఎవరి పని చెప్పండి అమ్మా?
ఎవరి పని చెప్పండి అమ్మా?
ఎవరి పని తీర్పు తీర్చడం?
ఎవరి పని తీర్పు తీర్చడం?
దేవుని పని.
దేవుని పని.
నువ్వు దయచేసి వాళ్ళట్లా వీళ్ళిట్లా అని ఎప్పుడు కూడా తీర్పు తీర్చనే తీర్చొద్దు.
నువ్వు దయచేసి వాళ్ళట్లా వీళ్ళిట్లా అని ఎప్పుడు కూడా తీర్పు తీర్చొద్దు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగునుగాక.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు ఒక మాట చూపించండి.
మీకు ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 10వ, ఇదిగో మీరు
ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనం. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయబోచున్నాడు.
శోధింపబడు అపవాది మీ కొందరిని చెరలో వేయబోచున్నాడు.
10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండుము.
10 దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండుము.
హల్లెలూయా.
హల్లెలూయా.
నమ్మకంగా ఉంటే ఏమిస్తాడంట?
నమ్మకంగా ఉంటే ఏమిస్తాడంట?
దేవుడు నీకు జీవ కిరీటం ఇస్తాడంట.
దేవుడు నీకు జీవ కిరీటం ఇస్తాడంట.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది నాకు ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం.
ఇది నాకు ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం.
దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఈ సంవత్సరం, మరణం వరకు నమ్మకంగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను.
దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఈ సంవత్సరం, మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదను.
మీకు కూడా దేవుడు ఎన్నో వాగ్దానాలు ఇచ్చింటాడు కదా.
మీకు కూడా దేవుడు ఎన్నో వాగ్దానాలు ఇచ్చింటాడు కదా.
మరి ఆ వాగ్దానాలు మీ జీవితం నెరవేర్చబడుతున్నాయా?
మరి ఆ వాగ్దానాలు మీ జీవితం నెరవేర్చబడుతున్నాయా?
ఆ వాగ్దానం నెరవేర్చబడాలని ప్రార్థనలో పట్టుగలిగి అడుగుతున్నారా ప్రభువుని?
ఆ వాగ్దానం నెరవేర్చబడాలని ప్రార్థనలో పట్టుగలిగి అడుగుతున్నారా ప్రభుని?
ఏ వాగ్దానం వచ్చింది చెప్పండి చూద్దాం.
ఏ వాగ్దానం వచ్చింది చెప్పండి చూద్దాం.
గుర్తుందే?
గుర్తుందే వాగ్దానం?
యెహోవా నా కాపరి.
యెహోవా నా కాపరి.
చిన్నది వచ్చింది, బాగా గుర్తుపెట్టుకొని.
చిన్నది వచ్చింది, బాగా గుర్తుపెట్టుకొని.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
వెరీ గుడ్, మంచిది.
వెరీ గుడ్, మంచిది.
ఇక్కడ మనం గమనిస్తే మరణం వరకు మనం ఎట్లా?
మనం గమనిస్తే మరణం వరకు మనం ఎట్లా?
నమ్మకంగా ఉంటేనే, నిర్దోషిగా నువ్వు ఉంటేనే, తప్పులు చేయకుండా పొరపాట్లు చేయకుండా నువ్వు ఉంటేనే, పరిశుద్ధునిగా నువ్వు ఉంటేనే, పవిత్రంగా నువ్వు ఉంటేనే నీకు దేవుడు ఏమి ఇస్తాడంట?
నమ్మకంగా ఉంటేనే, నిర్దోషిగా నువ్వు ఉంటేనే, తప్పులు చేయకుండా పొరపాట్లు చేయకుండా నువ్వు ఉంటేనే, పరిశుద్ధునిగా నువ్వు ఉంటేనే, పవిత్రంగా నువ్వు ఉంటేనే నీకు దేవుడు ఏమి ఇస్తాడంట?
జీవ కిరీటం.
జీవ కిరీటం.
ఇప్పుడు కోహినూరు డైమండ్ అని ఒక డైమండ్ ఉంది.
కోహినూరు డైమండ్ అని ఒక డైమండ్ ఉంది.
ఒకప్పుడు ఎలిజబెత్ రాణి అని ఒక ఆమె ఉండింది.
ఒకప్పుడు ఎలిజబెత్ రాణి అని ఒక ఆమె ఉండింది.
ఈ మధ్యకాలం చచ్చిపోయింది ఆమె.
ఈ మధ్యకాలం చచ్చిపోయింది ఆమె.
ఆమె తల మీద కిరీటంలో ఒక వజ్రం ఉంటుంది, ఒక బిల్లలా గుడ్డు మాదిరి, చిన్న గుడ్డు మాదిరి ఉంటుంది అనమాట.
ఆమె తల మీద కిరీటంలో ఒక వజ్రం ఉంటుంది, ఒక బిల్లలా గుడ్డు మాదిరి, చిన్న గుడ్డు మాదిరి ఉంటుంది అనమాట.
అది మన ఇండియాదే, గోలకొండ కోటలో దొరికిందన్నమాట.
అది మన ఇండియాదే, గోల్కొండ కోటలో దొరికిందనమాట.
అది కోహినూరు డైమండ్, అప్పట్లో నవాబుల కాలంలోది ఆ డైమండ్.
అది కోహినూరు డైమండ్. అప్పట్లో నవాబుల కాలంలోది ఆ డైమండ్.
అయితే మనకు స్వాతంత్రం వచ్చే ముందర వాళ్ళు ఆ వజ్రాన్ని తీసుకుని వెళ్ళిపోయినారన్నమాట.
అయితే మనకు స్వాతంత్రం వచ్చే ముందర వాళ్ళు ఆ వజ్రాన్ని తీసుకుని వెళ్ళిపోయినారన్నమాట.
ఎవరు? మనల్ని ఎవరు పరిపాలించింది?
ఎవరు? మనల్ని ఎవరు పరిపాలించింది?
ఒకప్పుడు ఎవరు మనల్ని పరిపాలించింది?
ఒకప్పుడు ఎవరు మనల్ని పరిపాలించింది?
స్వాతంత్రం రాకమునుపు పోతా పోతా వాళ్ళు తీసుకోపోయినారు.
స్వాతంత్రం పోతా పోతా వాళ్ళు తీసుకోపోయినాక అది రాజ్యాలు రాజ్యాలు చేతులు మారి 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 అది ఒక కిరీటంలో కూర్చోబెట్టినారు దాన్ని.
తీసుకోపోయినాక అది రాజ్యాలు రాజ్యాలు చేతులు మారి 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 అది ఒక కిరీటంలో కూర్చోబెట్టినారు దాన్ని. ఆ వజ్రాన్ని ఒక కిరీటంలో కూర్చోబెట్టినారు.
ఆ వజ్రాన్ని ఒక కిరీటంలో కూర్చోబెట్టినారు.
అయితే ఆ కిరీటము ఎవరికి ఇస్తారంటే ఆ రాజ్యములో రాజు భార్యకి ఇస్తారన్నమాట, రాణికి ఇస్తారన్నమాట అది కిరీటం.
అయితే ఆ కిరీటము ఎవరికి ఇస్తారంటే ఆ రాజ్యములో రాజు భార్యకి ఇస్తారన్నమాట, రాణికి ఇస్తారన్నమాట అది కిరీటం.
ఎలిజబెత్ రాణి ఈ మధ్యకాలం చనిపోయింది.
ఎలిజబెత్ రాణి ఈ మధ్యకాలం చనిపోయింది.
ఆ కిరీటం విలువ అక్షరాల 1600 కోట్లు.
ఆ కిరీటం విలువ అక్షరాల 1600 కోట్లు.
1600 కోట్ల కిరీటం విలువ.
1600 కోట్ల కిరీటం విలువ.
ఆమె ఏడ పెట్టుకుంది?
ఆమె ఏడబెట్టుకుంది?
నెత్తి మీద పెట్టుకుంది. ఏడ పెట్టుకుంది అది?
నెత్తి మీద పెట్టుకుంది. ఏడబెట్టుకుంది?
నెత్తి మీద పెట్టుకుంది.
నెత్తి మీద పెట్టుకుంది.
ఎందుకు పెట్టుకుందంటే ఒక మాట చెప్తుంది చూడండి.
ఎందుకు పెట్టుకుందంటే ఒక మాట చెప్తుంది చూడండి.
ఎందుకు అంత స్పెషల్ ఆమెకు ఇచ్చారంటే, ఆమె ఒక పెద్ద ప్రసంగం చెప్పేటప్పుడు కానీ, లేదంటే జనాలు ఎక్కువ మంది వచ్చినప్పుడు కానీ, మనం కనుక్కోవాలంటే ఎవరైతే ఆమె వైపు చూస్తారో ఆమె ముఖం కనపడదంట ఎవరికి.
ఎందుకు అంత స్పెషల్ ఆమెకు ఇచ్చారంటే, ఆమె ఒక పెద్ద ప్రసంగం చెప్పేటప్పుడు కానీ, లేదంటే జనాలు ఎక్కువ మంది వచ్చినప్పుడు కానీ, ఆమెను కనుక్కోవాలంటే ఎవరైతే ఆమె వైపు చూస్తారో ఆమె ముఖం కనపడదంట ఎవరికి.
ఆ వజ్రము దగ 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 మెరుస్తూ ఉంటుందంట.
ఆ వజ్రము దగ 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 మెరుస్తూ ఉంటుందంట.
మెరిచినప్పుడు అందరూ అనుకుంటారంట, she is the queen, ఆమె రాణి అనుకుంటారంట.
మెరిచినప్పుడు అందరూ అనుకుంటారంట, she is the queen, ఆమె రాణి అనుకుంటారంట.
ఆమె రాణి.
ఆమె రాణి.
అది కాదు దేవుడు మనకిచ్చేది.
అది కాదు దేవుడు మనకి ఇచ్చేది.
ఇప్పుడు ఆమెకేదో 1600 కోట్లు ఉందంట విగ్రహం, అది కిరీటము, మనకు కూడా దేవుడు అదే ఇచ్చాడేమో అనుకోలేరు.
ఇప్పుడు ఆమెకేదో 1600 కోట్లు ఉందంట విగ్రహం, అది కిరీటము, మనకు కూడా దేవుడు అదే ఇచ్చాడేమో అనుకోలేరు.
దానికంటే మిన్న అయినది, దానికంటే విలువైనది జీవ కిరీటం.
దానికంటే మిన్న అయినది, దానికంటే విలువైనది జీవ కిరీటం. జీవ కిరీటం.
ఈరోజు నా ప్రభు సన్నిధిలో మనం నిలబడి మన ప్రభువును ఆరాధిస్తూ మిగిలిన బతుకంతా ప్రభుకు తగినట్టుగా మనం నడుచుకొని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలిచిన వాక్యం సెలవిస్తూ ఉంది.
ఈరోజు నా ప్రభు సన్నిధిలో మనం నిలబడి మన ప్రభువును ఆరాధిస్తూ మిగిలిన బతుకంతా ప్రభువుకు తగినట్టుగా మనం నడుచుకొని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలిచిన వాక్యం సెలవిస్తా ఉంది.
ఒకవేళ నువ్వు ఈ లోకంలో చనిపోయినను మళ్ళీ బ్రతికేదవు.
ఒకవేళ నువ్వు ఈ లోకంలో చనిపోయినా మళ్ళీ బ్రతికేదవు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి నీ జీవితంలో నమ్మకంగా ఉండాలా, ప్రభువుని మాత్రమే నువ్వు ప్రేమించాలా.
కాబట్టి నీ జీవితంలో నమ్మకంగా ఉండాలా, ప్రభువుని మాత్రమే నువ్వు ప్రేమించాలా.
చూడండి ఒకసారి యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం,
ఒకసారి యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం,
Jacob chapter 1 verse 12.
Jacob chapter 1 verse.
శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తనను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన
శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభు తనను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన
జీవ కిరీటము.
జీవ కిరీటము.
ఎవరు వాగ్దానం చేశారంటే ఈడ ప్రభువు మనకేం చేశాడంట.
ఎవరు వాగ్దానం చేశారంటే ఈడ ప్రభువు మనకేం చేశాడంట?
అయితే వాగ్దానం నెరవేర్చబడాలి, నువ్వేం చేయాలి, ఏం సహించాలంట మనము?
అయితే వాగ్దానం ఏం సహించాలంట మనము?
రాత్రి వచ్చాడు. ఇప్పుడు ఎవడు వచ్చాడు రాత్రి?
రాత్రి వస్తాడు. ఇప్పుడు ఎవడొస్తాడు రాత్రి?
సైతాను వస్తాడు.
సైతాను వస్తాడు.
వచ్చినప్పుడు సైతాను మాడతాడు మనతో, ఏం కాదులే, ఏం కాదు పో, పొద్దునంత ఆందోళన చేసి వచ్చినావులే, ఇప్పుడు పోయి సైగ్గా పోయి తాగిరా పో అని చెప్తాడు వాడు.
వచ్చినప్పుడు సైతాను మాడతాడు మనతో, ఏం కాదులే, ఏం కాదు పో, పొద్దునంత ఆందోళన చేసి వచ్చినావులే, ఇప్పుడు పోయి సైగ్గా పోయి తాగిరా పో అని చెప్తాడు వాడు.
చర్చిలో బల్ల తీసుకున్న వాళ్ళు ఇప్పటికీ తాగేటోళ్ళు ఉండరమ్మా చాలామంది.
చర్చిలో బల్ల తీసుకున్న వాళ్ళు ఇప్పటికీ తాగేటోళ్ళు ఉండరమ్మా చాలా మంది.
చాలా సంఘాలలో ప్రభు బలలో చేయి వేస్తూ ప్రభుని మహింపరుస్తున్నటువంటి వారు ఈ మధ్యకాలంలో ఎంతోమంది చెడు అలవాట్లకు బానిసిన వారు ఉన్నారు.
మన సంఘాలలో ప్రభు బలలో చేయి వేస్తూ ప్రభుని మహింపరుస్తున్నటువంటి వారు ఈ మధ్య కాలంలో ఎంతో మంది చెడు అలవాట్లకు బానిసిన వారు ఉన్నారు.
శోధనను జయించలేకపోతా ఉన్నారు.
శోధనను జయించలేకపోతా ఉన్నారు.
అపవాది మళ్ళీ ఎన్ని శోధనలు పెట్టినా, ఉదాహరణకి బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఎవరు?
అపవాది మళ్ళీ ఎన్ని శోధనలు పెట్టినా, ఉదాహరణకి బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఎవరు?
జాబ్, యోబు, ఇంకా చాలా మంది ఉన్నారు.
జాబ్, యోబు, ఇంకా చాలా మంది ఉన్నారు.
యోబును అపవాది శోధించింది.
యోబును అపవాది యోబు గురించి మనం మాట్లాడుకుందాం.
గురించి మనం మాట్లాడుకుందాం. యోబును ఎన్ని రకాలుగా శోధించింది కదా.
యోబుని ఎన్ని రకాలుగా శోధించింది?
యోబు మొదటి గ్రంథం చూడండి ఒకసారి మొదటి వచనం చదవండి.
యోబు మొదటి గ్రంథం చూడండి ఒకసారి మొదటి వచనం చదవండి.
ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడు ఉండెను.
ఊజు దేశం యోబు అను ఒక మనుషుడు, అతడు యథార్థవంతుడును న్యాయవంతుడైన దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించువాడు.
బాగినండి. అతడు యథార్థవంతుడును న్యాయవంతుడైన దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించువాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యోబుకి 4 క్వాలిటీస్ దేవుడు ఇచ్చినాడు.
యోబుకి 4 క్వాలిటీస్ దేవుడు ఇచ్చినాడు.
యథార్థవంతుడు, న్యాయవంతుడు, భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించిన వాడు.
యథార్థవంతుడు, న్యాయవంతుడు, భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించిన వాడు.
ఎవరిచ్చింది ఈ బిరుదులన్నీ?
ఎవరిచ్చింది ఈ బిరుదులన్నీ?
దేవుడిచ్చినాడు.
దేవుడిచ్చినాడు.
ఊజు దేశమునందు ధనవంతుడు, 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లు, 500 ఆడగాడిదలు కలిగిన బహుమంది పనివారు అతని ఆస్తి నుండెను కనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా ఉండెను.
ఊజు దేవునందు ధనవంతుడు, 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లు, 500 ఆడగాడిదలు కలిగిన పనివారు అతని ఆస్తి నుండెను కనుక జనులందరిలో అతడే గొప్పవాడుగా ఉండెను.
అతడే
అతడే
గొప్పవాళ్ళనే ఏం చేస్తాడు వీడు?
గొప్పవాళ్ళని ఏం చేస్తాడు వీడు?
సైతానుగాడు. ఇప్పుడు నువ్వు దేవునిలో గొప్పగా ఉన్నావు అనుకో, నీకేం చేస్తాడు వాడు?
సైతానుగాడు. ఇప్పుడు నువ్వు దేవునిలో గొప్పగా ఉన్నావు అనుకో, నీకేం చేస్తాడు వాడు?
ఏం చేస్తాడు వాడు?
ఏం చేస్తాడు వాడు?
శోధన పుట్టిస్తాడు వాడు.
శోధన పుట్టిస్తాడు వాడు.
ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు?
పాస్టర్ అమ్మకు, పాస్టర్కు పాస్టర్ అమ్మతో శోధన పుట్టిస్తాడు.
పాస్టర్ అమ్మకు, పాస్టర్కు పాస్టర్ అమ్మతో శోధన పుట్టిస్తాడు.
సంఘ పెద్దకు సంఘ పెద్ద భార్యతో శోధన వస్తుంది.
సంఘ పెద్దకు సంఘ పెద్ద భార్యతో శోధన వస్తుంది.
ఏమని వస్తుంది తెలుసా? ఒక సంఘ పెద్ద అన్నాడంట, భార్యతో అన్నాడంట, తొందరగా రెడీ కాపో ప్రార్థనకు పోదాం అన్నాడంట.
ఏమనొచ్చో తెలుసా? ఒక సంఘ పెద్ద అన్నాడంట, భార్యతో అన్నాడంట, తొందరగా రెడీ కాపో ప్రార్థనకు పోదాం అన్నాడంట.
అప్పుడు భార్య నిందంట, పో పో ఎవడొచ్చాడు, ఆడ అంతమంది ఎంప్లాయీలు వచ్చంటారు, కానుక ఎంతో డబ్బులు వచ్చంటది, సరిగ్గా జోబులో ఒక 10,000 దొంగతనం చేయలేవు కానుక డబ్బాలో నుంచి అనిందంట భార్య.
అప్పుడు భార్య నిందంట, పో పో ఎవడొస్తాడు, ఆడ అంతమంది ఎంప్లాయీలు వస్తుంటారు, కానుక ఎంతో డబ్బులు వస్తుంటది, సరిగ్గా జోబులు ఒక 10,000 దొంగతనం చేయలేవు కానుక డబ్బాలో నుంచి భార్య.
ఏమనిందంట?
ఏమనిందంట?
కానుక డబ్బాలు లెక్క పెట్టేది ఎవరు?
కానుక డబ్బాలు లెక్క పెట్టేది ఎవరు?
ఎవరు లెక్క పెట్టేది కానుక?
ఎవరు లెక్క పెట్టేది కానుక?
సంఘ పెద్దలే. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మనం గమనిస్తే
మనం గమనిస్తే
భార్యతో శోధన, బిడ్డలతో శోధన, భర్తతో శోధన, కుటుంబాలతో శోధన, బంధువులతో శోధన, వంశాలతో శోధన, స్నేహితులతో శోధన, అనేకమైన రకాల శోధనలు వాడు నీ మీదకి ఒక దాడిలాగా పంపిస్తాడు.
భార్యతో శోధన, బిడ్డలతో శోధన, భర్తతో శోధన, కుటుంబాలతో శోధన, బంధువులతో శోధన, వంశాలతో శోధన, స్నేహితులతో శోధన, అనేకమైన రకాల శోధనలు వాడు నీ మీదకి ఒక దాడిలాగా పంపిస్తాడు.
ఎలా పంపిస్తాడు వాడి మీదకి?
ఎలా పంపిస్తాడు వాడి మీదకి?
ఇప్పుడు యోబు మీద వాడు దాడి చేసినాడా చేయలేదా?
ఇప్పుడు యోబు మీద వాడు దాడి చేసినాడా చేయలేదా?
శోధన పుట్టించాడా పుట్టిలేదా?
శోధన పుట్టించాడా పుట్టిలేదా?
అయితే యోబులో అన్నీ పోయినాయి, ఏమీ లేవు, కానీ దేవుణ్ణి మహిమపరిచాడు కదా.
అయితే యోబులో అన్నీ పోయినాయి, ఏమీ లేవు, కానీ దేవుణ్ణి మహిమపరిచాడు కదా.
మహిమపరచాడా? మహిమపరచలే దేవుణ్ణి.
మహిమపరచడా? మహిమపరచలే దేవుణ్ణి.
కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, అదే యోబు గ్రంథంలో మనం లాస్ట్కి వచ్చినామంటే గిన యోబుని దేవుడు 1000 రెట్లుగా ఆశీర్వదించినాడు.
కాబట్టి మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, అదే యోబు గ్రంథంలో మనం లాస్ట్కి వచ్చినామంటే యోబుని దేవుడు 1000 రెట్లుగా ఆశీర్వదించాడు.
ఎన్ని రెట్లుగా?
ఎన్ని రెట్లుగా?
ఒకప్పుడు ఏమీ లేని వాళ్ళు, మొదటి అధ్యాయం ముగించే లోపే అయిపోయింది యోబు కథ.
ఒకప్పుడు ఏమీ లేని వాళ్ళు మొదటి అధ్యాయం ముగించే లోపే అయిపోయింది యోబు కథ.
మొదటి అధ్యాయంలోనే యోబు 0.
మొదటి అధ్యాయంలోనే యోబు 0.
ఏమి?
ఏమి?
మొదటి వచనంలో రెండవ వచనమో గొప్పవాడు.
మొదటి వచనంలో రెండవ వచనంలో గొప్పవాడు.
అర్థమవుతుందా? మొదటి అధ్యాయంలో మొదటి 2 వచనాల్లో గొప్పవాడు, లాస్ట్ వచనం వచ్చేసరికి ఏమంటాడు?
అర్థమవుతుందా? మొదటి అధ్యాయంలో మొదటి 2 వచనాల్లో గొప్పవాడు, లాస్ట్ వచనం వచ్చేసరికి ఏమంటాడు?
యెహోవా ఇచ్చెను.
యెహోవా ఇచ్చెను.
ఒక్క అధ్యాయంలోనే యోబు బతుకంతా తారుమారైపోయింది.
ఒక్క అధ్యాయంలోనే యోబు బతుక.
కాబట్టి మరి మనము శోధన నుంచి తప్పించబడి ఎవరిని ప్రేమించాలా?
కాబట్టి మరి మనము శోధన నుంచి తప్పించబడి ఎవరిని ప్రేమించాలా?
ప్రభువుని ప్రేమించాలా.
ప్రభువుని ప్రేమించాలి.
శోధనలో నీకు ఎవరు సాయం చేసే వాళ్ళు ఉన్నారంటే దేవుడు తప్ప ఎవరు నీకు శోధనలో సహాయం చేయడు.
శోధనలో నీకు ఎవరు సాయం చేసే వాళ్ళు ఉన్నారంటే దేవుడు తప్ప ఎవరు నీకు శోధనలో సహాయం చేయడు.
ఆపత్కాలంలో మొరపెడితే దేవుని ప్రార్థన వింటాడా వినడా?
ఆపత్కాలంలో మొరపెడితే దేవుని ప్రార్థన వింటాడా వినడా?
అటని చెప్పి ఆపత్కాలంలో ప్రార్థన చేయకండి.
అటని చెప్పి అప్పసం ఆపత్కాలంలో ప్రార్థన చేయకండి.
బాగున్నప్పుడు కూడా ఏం చేయాలా?
బాగున్నప్పుడు కూడా ఏం చేయాలా?
ప్రార్థన చేయాలా.
ప్రార్థన చేయాలా.
ప్రార్థన రాకపోతే ప్రభుని ఏం అడగాల?
ప్రార్థన రాకపోతే ప్రభుని ఏం అడగాల?
ప్రార్థన నేర్పని అడగాల. అప్పట్లో దేవుడు ప్రార్థన నేర్పించినాడు, పరలోకమందున్న మా తండ్రి అని కదా.
ప్రార్థన నేర్పని అడగాల. అప్పట్లో దేవుడు ప్రార్థన నేర్పించినాడు, పరలోకమందున్న మా తండ్రి అని కదా.
ఇప్పుడు నీకు నేర్పిలేడా?
ఇప్పుడు నీకు నేర్పిలేడా?
నీకు నోరు తిరిగేటి దేవుడు చేయలేడా?
నీకు నోరు తిరిగేటి దేవుడు చేయలేడా?
పోనీ నీకు పాటలు పాడే స్వరం నీకు ఇయ్యలేడా?
పోనీ నీకు పాటలు పాడే స్వరం నీకు ఇయ్యలేడా?
దేవుని జీవితంలో ఏదైనా చేయగలుగుతాడో.
దేవుని జీవితంలో ఏదైనా చేయగలుగుతాడు.
అయితే నువ్వెవరిని ప్రేమించాలంటే ప్రభువుని ప్రేమించాలి.
అయితే నువ్వు ఎవరిని ప్రేమించాలంటే ప్రభువుని ప్రేమించు. అబ్బాయి ఉదాహరణకి మీకు ఒక చిన్న మాట చెప్తా.
ఉదాహరణకి మీకు ఒక చిన్న మాట చెప్తా. ఒక అబ్బాయి ముక్కు ముఖం తెలియని ఒక అమ్మాయిని ప్రేమించినప్పుడు ఆ అమ్మాయికి వీడు చేసిన మొట్టమొదటి పని ఏం చేస్తాడు?
ఒక అబ్బాయి ముక్కు ముఖం తెలియని ఒక అమ్మాయిని ప్రేమించినప్పుడు ఆ అమ్మాయికి చేసిన మొట్టమొదటి పని ఏం చేస్తాడు?
వీడు లెటర్ రాస్తాడు అన్నమాట.
వీడు లెటర్ రాస్తాడు అన్నమాట.
ఏమనంటే ఏదో ఒకటి రాస్తాడు, నా గుండెల్లో గుడి కడతా,
ఏమనంటే ఏదో ఒకటి రాస్తాడు, నా గుండెల్లో గుడి కడతా,
ఎన్నెన్నో రాస్తాడు వాడు కదా.
ఎన్నెన్నో రాస్తాడు వాడు కదా.
కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏదో మొత్తం అన్నీ రాసి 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 ఇంత పేపర్ రాసి లాస్ట్లో ఏమంటాడంటే, నీకు ఇష్టమైతే దీన్ని చింపు, ఇష్టమైతే దీన్ని దాచిపెట్టుకో, ఇష్టం లేకపోతే దీన్ని చింపి అవతల వారే అంటాడనమాట
కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏదో మొత్తం అన్ని రాసి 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 పేపర్ రాసి లాస్ట్లో ఏమంటాడంటే, నీకు ఇష్టమైతే దీన్ని షింపు, ఇష్టమైతే దీన్ని దాచిపెట్టుకో, ఇష్టం లేకపోతే దీన్ని షింపి అవతల వారే అంటాడు అన్నమాట
కదా.
కదా.
మనము ఇప్పుడు ఈ లోకంలో ఒక వ్యక్తి ఎవరైనా ప్రేమిస్తే నోట్లో నుంచి ఎన్ని కవిత్వాలు వచ్చాయో కదా.
మనము ఇప్పుడు ఈ లోకంలో ఒక వ్యక్తి ఎవరైనా ప్రేమిస్తే నోట్లోంచి ఎన్ని కవిత్వాలు వచ్చాయో కదా.
రాత్రి పగులు మేడట పోయి ఉంటుంది.
రాత్రి పగులు మేడట పోయి ఉంటుంది.
ఎందుకు?
ఎందుకు?
ఫోను మాట్లాడి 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 మేడలిట పోయి ఉంటాయి.
ఫోను మాట్లాడి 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 మెడలిట పోయి ఉంటాయి.
కొంతమంది పెళ్ళైనా సరే మాట్లాడుతూనే ఉంటారు పాత జీవితాలు, పాత రోత అలవాట్లతో.
కొంతమంది పెళ్ళైనా సరే మాట్లాడుతూనే ఉంటారు పాత జీవితాలు, పాత రోత అలవాట్లతో.
ఏం చేయాలి? వాటిని మనము నిర్మూలము చేసుకోవాలి.
ఏం చేయాలి? వాటిని మనము నిర్మూలము చేసుకోవాలి.
మనము దేవుని తప్ప దేనిని ప్రేమించకూడదు.
మనము దేవుని తప్ప దేనిని ప్రేమించకూడదు.
ఇప్పుడు వీడు ఎట్ట కవిత్వాలు రాసినాడో దేవునికి, తను ప్రేమించిన అమ్మాయికి ఎట్ట కవిత్వాలు రాస్తాడో, ఇప్పుడు మనం ప్రేమించే యేసయ్యకు మనం కూడా ఏం రాయాలా?
ఇప్పుడు వీడు ఎట్ట కవిత్వాలు రాసినాడో దేవునికి, తను ప్రేమించిన అమ్మాయికి ఎట్ట కవిత్వాలు రాస్తాడో, ఇప్పుడు మనం ప్రేమించే యేసయ్యకు మనం కూడా ఏం రాయాలా?
కవిత్వాలు రాయాలా, పాటలు రాయాలా, పాటలు పాడాలా, మహిమ తీసుకొని రావాలా, ఘనత తీసుకొని రావాలా.
కవిత్వాలు రాయాలా, పాటలు రాయాలా, పాటలు పాడాలా, మహిమ తీసుకొని రావాలా, ఘనత తీసుకొని రావాలా.
ఎందుకంటే మొదటగా ప్రపోజ్ చేసింది దేవుడే.
ఎందుకంటే మొదటగా ప్రపోజ్ చేసింది దేవుడే.
నీకు చేసినాడు చేయలేదా?
నీకు చేసినాడు చేయలేదా?
మొట్టమొదటిగా నీకు I love you చెప్పింది ఎవడు?
మొట్టమొదటిగా నీకు I love you చెప్పింది ఎవడు?
దేవుడే, ఆయనే.
దేవుడే, ఆయనే.
నువ్వు ఆయనకి తిరిగి నేను నిన్ను ప్రేమిస్తున్నానని నువ్వు చెప్పలేకపోతా ఉన్నావు.
నువ్వు ఆయనకి తిరిగి నేను నిన్ను ప్రేమిస్తున్నానని నువ్వు చెప్పలేకపోతా ఉన్నావు.
అనిల్ కుమార్ గారు ఒక పాట రాసినారు కదా, ప్రేమలో పడ్డాను నేను, ప్రేమలో పడ్డాను, నా యేసు ప్రభుని ప్రేమలో పడ్డాను, ప్రేమలో ఉన్నాను నేను, ప్రేమలో ఉన్నాను, నా యేసు ప్రభుని ప్రేమలో ఉన్నాను.
అనిల్ కుమార్ గారు ఒక పాట రాసినారు కదా, ప్రేమలో పడ్డాను నేను, ప్రేమలో పడ్డాను, నా యేసు ప్రభుని ప్రేమలో పడ్డాను, ప్రేమలో ఉన్నాను నేను, ప్రేమలో ఉన్నాను, నా యేసు ప్రభుని ప్రేమలో ఉన్నాను.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ఎవరి ప్రేమలో ఉండాలా?
మనం ఎవరి ప్రేమలో ఉండాలా?
తల్లిదండ్రుల ప్రేమలో ఉండొచ్చు, కానీ ఆ తల్లిదండ్రుల ప్రేమ శాశ్వతమైన ప్రేమ అయితే కాదు.
తల్లిదండ్రుల ప్రేమలో ఉండొచ్చు, కానీ ఆ తల్లిదండ్రుల ప్రేమ శాశ్వతమైన ప్రేమ అయితే కాదు.
భార్య భర్తలు ఒకరినొకరు ప్రేమించుకోవచ్చు, కానీ ఆ ప్రేమ ఈరోజు ఉండే ప్రేమ రేపు ఉండదు.
భార్య భర్తలు ఒకరినొకరు ప్రేమించుకోవచ్చు, కానీ ఆ ప్రేమ ఈ రోజు ఉండే ప్రేమ రేపు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మొదటగా ప్రేమించిన వాడు దేవుడే.
మొదటగా ప్రేమించిన వాడు దేవుడే.
మనం కూడా ఆయనకి ఏం చేయాలా?
మనం కూడా ఆయనకి ఏం చేయాలా?
తిరిగి ప్రేమించాల.
తిరిగి ప్రేమించాలి.
ఎట్లా ప్రేమించాలంటే మరణం వరకు నమ్మకంగా మనం ఆయనకు ఉండాలి.
ఎట్లా ప్రేమించాలంటే మరణం వరకు నమ్మకంగా మనం ఆయనకు ఉండాలి.
భార్య భర్తలకి ఇద్దరికి ప్రమాణం చేసేటప్పుడు ఒకరు ఒకరు ప్రమాణం చెప్తారు, మరణం వరకు నీకు తోడుగా ఉంటానని భర్త ప్రమాణం చేస్తాడు కదా.
భార్య భర్తలకి ఇద్దరికి ప్రమాణం చేసేటప్పుడు ఒకరు ఒకరు ప్రమాణం చెప్తారు, మరణం వరకు నీకు తోడుగా ఉంటానని భర్త ప్రమాణం చేస్తాడు కదా, నా ఆస్తిలో భాగం ఇస్తా, నీకు రోగం వచ్చినా, వ్యాధి వచ్చినా, కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, నీకు తల్లిలాగా, తండ్రిలాగా, భర్తలాగా అన్ని రకాలుగా నేను నిన్ను పోషిస్తా, కాపాడుతా అని చెప్పి భర్త తన భార్యకు ప్రమాణం చేస్తాడు.
నా ఆస్తిలో భాగం ఇస్తా, నీకు రోగం వచ్చినా, వ్యాధి వచ్చినా, కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, నీకు తల్లిలాగా, తండ్రిలాగా, భర్తలాగా అన్ని రకాలుగా నేను నిన్ను పోషిస్తా, కాపాడుతా అని చెప్పి భర్త తన భార్యకు ప్రమాణం చేస్తాడు. చేస్తాడా చేయడా?
చేస్తాడా చేయడా?
చేపిస్తాడు.
చేపిస్తాడు.
అప్పుడు సత్యంత వరకు వాళ్ళిద్దరు అన్యోన్యంగా ఉండాలా లేదా?
అప్పుడు సత్యంత వరకు వాళ్ళిద్దరు అన్యోన్యంగా ఉండాలా లేదా?
గొడవలు వచ్చినా, ఏది ఎన్ని వచ్చినా అన్యోన్యంగా ఉండాలా, వారు వారు ప్రేమ కలిగి ఉండాలా, ఐక్యత కలిగి ఉండాలా, సంతోషం పంచుకుంటా ఉండాలా.
గొడవలు వచ్చినా, ఏది ఎన్ని వచ్చినా అన్యోన్యంగా ఉండాలా, వారు వారు ప్రేమ కలిగి ఉండాలా, ఐక్యత కలిగి ఉండాలా, సంతోషం పంచుకుంటా ఉండాలా, శ్రమలు వచ్చినప్పుడు శ్రమ పంచుకోవాలా, కష్టాలు వచ్చినప్పుడు కష్టాన్ని పంచుకోవాలా, సుఖం వచ్చినప్పుడు సుఖాన్ని కూడా పంచుకోవాలా.
శ్రమలు వచ్చినప్పుడు శ్రమ పంచుకోవాలా, కష్టాలు వచ్చినప్పుడు కష్టాన్ని పంచుకోవాలా, సుఖం వచ్చినప్పుడు సుఖాన్ని కూడా పంచుకోవాలా. ఈ రోజున నిజంగా కొన్ని కొన్ని కుటుంబాలు మనం గమనిస్తే గిన సుఖాలు ఉన్నప్పుడు మాత్రమే భార్య భర్తలు బాగుంటారు కదా, కష్టం వచ్చినప్పుడు మాత్రము ఆ కుటుంబము హల్లెలూయా హల్లెలూయా.
ఈ రోజున నిజంగా కొన్ని కొన్ని కుటుంబాలు మనం గమనిస్తే గిన సుఖాలు ఉన్నప్పుడు మాత్రమే భార్య భర్తలు బాగుంటారు కదా, కష్టం వచ్చినప్పుడు మాత్రము హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే ప్రభుని మనం ప్రేమిస్తే మరణం వరకు నమ్మకంగా ఉంటే ఆయన మనకు జీవ కిరీటమును ఇస్తాడు.
దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లయితే ప్రభుని మనం ప్రేమిస్తే మరణం వరకు నమ్మకంగా ఉంటే ఆయన మనకు జీవ కిరీటమును ఇస్తాడు.
దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు తండ్రి, నీకు స్తోత్రము నాయన.
ప్రార్థన సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు తండ్రి నీకు స్తోత్రము నాయన.
విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయండి, దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి నాయన.
విన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయండి, దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి నాయన.
ప్రభా, నీ దాసుని మరుగుపరిచి ప్రభా నీ లేఖనాల ద్వారా మమ్మల్ని ప్రభా నీవు నింపుతున్నందుకు నీకు స్తోత్రము నాయన.
ప్రభా నీ దాసుని మరుగుపరిచి ప్రభా నీ లేఖనాల ద్వారా మమ్మల్ని ప్రభా నీవు నింపుతున్నందుకు నీకు స్తోత్రము నాయన.
నేను మాత్రమే ప్రేమించినట్లుగా సహాయం చేయండి, నీతో నడుచున్నట్లుగా ప్రభా నీ సన్నిధి పొందుకున్నట్లుగా, నీ రక్షణలో ప్రభా నీ కాపుదలలో మేము ఉండునట్లుగా సహాయం చేయండి అయ్యా.
నేను మాత్రమే ప్రేమించినట్లుగా సహాయం చేయండి, నీతో నడుచున్నట్లుగా ప్రభా నీ సన్నిధి పొందుకున్నట్లుగా, నీ రక్షణలో ప్రభా నీ కాపుదలలో మేము ఉన్నట్లుగా సహాయం చేయండి అయ్యా.
అన్నిటికంటే ప్రాముఖ్యంగా మరణం వరకు నమ్మకంగా ఉన్నట్లుగా, మా పాపములన్నీ ఒప్పుకొని నిర్దోషత్వం కలిగి ఉన్నట్లుగా, మా పొరపాట్లన్నీ మేము కనుక్కొని మా ప్రతి పొరపాట్లు మేము సరి చేసుకునే బిడ్డలుగా చేయమని వేడుకుంటూ, చేరిన వారిని, పాల్గొన్న వారిని ప్రతి ఒక్కరిని నీవే దీవించి ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచమని వేడుకుంటూ, ఎనలేని మహిమ ఘనత ప్రభావం నీ చేతికి అప్పగించుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
అన్నిటికంటే ప్రాముఖ్యంగా మరణం వరకు నమ్మకంగా ఉన్నట్లుగా, మా పాపములన్నీ ఒప్పుకొని నిర్దోషత్వం కలిగి ఉన్నట్లుగా, మా పొరపాట్లన్నీ మేము కనుక్కొని మా ప్రతి పొరపాట్లు మేము సరి చేసుకునే బిడ్డలుగా చేయమని వేడుకుంటూ, చేరిన వారిని, పాల్గొన్న వారిని ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి బలపరిచి స్థిరపరచమని వేడుకుంటూ, ఎనలేని మహిమ ఘనత ప్రభావం చేతికి అప్పగించుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.